నమస్తే అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదుడే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా. మాతృదేవో భవ అని అమ్మ గొప్పతనం తెలిపినావు. పితృదేవో భవ అని నాన్న మంచితనం చెప్పినావు. ఆచార్య దేవో భవ అని గురువు లేని దేశం గుడ్డిదని గురూపదేశం చేసినావు. అతిథి దేవోభవ అని సాటి మానవుడిని గౌరవించమని బోధించినావు. అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదురే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా. గుడిలో నేర్పించరు సంభాషణ సంస్కృతం, బడిలో నేర్పించరు సంభాషణ సంస్కృతం. సంస్కృత భాష గురు శిష్యులు లేని గుడిని బడిని నిర్మించినారు. వేద వేదాంగాలకు నిలయమైన సంస్కృత భాషను మృత భాష అని ప్రచారం చేసినారు. అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదురే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా. నాటి కాలంలో నీవు గురుకులాలు స్థాపించినావు, సత్యం ఏవ జయతే అని బోధించినావు. సంస్కృత భాష గురు శిష్యులను నిర్మించినావు, వేదాలను వెలికి తీసినావు, జ్ఞానభిక్షను పెట్టినావు, హిందువులను కాపాడినావు. అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదురే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా. వేద వేదాంగాలకు అమ్మవు నీవు, భగవద్గీతకు ఆలయం నీవు, విశ్వవిజ్ఞానానికి నిలయం నీవు. సంస్కృత భాష గురు శిష్యులను నిర్మించినావు, వేదాలను వెలికి తీసినావు, జ్ఞానభిక్షను పెట్టినావు, హిందువులను కాపాడినావు. రాముడు సంస్కృత భాషలో సంభాషించినాడు, సంస్కృత భాషా గురుకులాలను స్థాపించినాడు, సంస్కృత భాషలో సంభాషించే గురు శిష్యులను నిర్మించినాడు. నాటి హిందూ గురువులైన వాల్మీకి, వేదవ్యాసులు హిందువులని సంఘటితం చేసినారు, హిందూ ధర్మమును కాపాడినారు, రామరాజ్యమును తెచ్చినారు, హిందువులని విశ్వగురువుగా తీర్చిదిద్దినారు. బ్రిటిష్ వారు దైవ భాషను విస్మరించినారు, దైవ భాషను కులభాష అని ప్రచారం చేసినారు, ప్రజల నుండి దూరం చేసినారు. బ్రిటిష్ వారు సంస్కృత భాషను మంత్రాల భాషగా, మృత భాషగా, భూతుల భాషగా, కుల భాషగా, కేవలం పూజల భాషగా, మార్కుల భాషగా ప్రచారం చేసినారు. సకల శాస్త్రాలకు నిలయమైన సంభాషణ సంస్కృతమును నేర్పించక ప్రజల నుండి దూరం చేసినారు. అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదురే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా.
ఆంగ్ల భాషను అనివార్యంగా బోధిస్తున్నారు. మాతృభాషలకే మాతృభాష అయిన సంస్కృత భాషను అవమానిస్తున్నారు. హిందువుల పేరులో నీవున్నావు, ఆ హిందువులేమో కులాలుగా విడిపోయినారు, నిన్ను కులభాషగా భావిస్తున్నారు. వేద వేదాంగాలకు అమ్మవు నీవు, భగవద్గీతకు ఆలయం నీవు, విశ్వవిజ్ఞానానికి నిలయం నీవు. అమ్మా సంస్కృత భాష, నిన్ను తలచుకునే నాదుడే లేడమ్మా. సంస్కృతంలో సంభాషించే గురు శిష్యులు కనుమరుగు అవుతున్నారమ్మా. సమర్పణ సంభాషణ సంస్కృతం వార్తావాహిని.